Movie fix. మోనాలిసాకి బంపర్ ఆఫర్ ఇచ్చిన సుధీర్ ఐదవ సినిమా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మోనాలిసా ఇప్పుడు సోషల్ మీడియాలో దాదాపుగా వారం రోజుల నుంచి మోనాలిసా చాలా ట్రెండ్ అవుతుంది. ఎక్కడో కుంభమేళాలో రోడ్డు పక్కన చైన్స్ షాప్స్ పెట్టుకొని అమ్ముకుంటున్న మోనాలిసా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అయిందని చెప్పాలి. మరి తన అందం వలనో తను చేస్తున్న వ్యాపారం వలనో మొత్తానికైతే తెలియదు, కానీ చాలా వరకు తను చాలా అందంగా ఉంది అని ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో వైబ్స్ పెడుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ అమ్మాయిని చూసిన ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా హీరోయిన్ అవ్వాలి అని చెప్పి చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా బుల్లితెర డైరెక్టర్స్ అందరూ కూడా ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో మరి బుల్లితెరలో ముఖ్యంగా పేరు ప్రఖ్యాతలు గాంచిన హీరో ఎవరు అని అంటే ఖచ్చితంగా సుధీర్ అనే చెప్పాలి. దాదాపుగా 3-4 సినిమాలు తీసి సూపర్ హిట్ అందుకున్న సుధీర్ తన ఐదవ సినిమాలో మరొక హీరోయిన్ కోసం వెతుకులాటలో ఉన్నారట. ఇంతలో మోనాలిసా కనిపించడంతో వెంటనే మోనాలిసా అదేవిధంగా సుధీర్ ఇద్దరు కలిసి కూడా ఫిఫ్త్ సినిమా తీయబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ఇక మోనాలిసా అందం, ఇక సుధీర్ యాక్టింగ్ ఎలా ఉంటుందో ఇక రచ్చ రచ్చ అని చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.